హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Karthika మాసంలో మనకి ఆల్రెడీ ఉసిరికాయలు అనేవి వచ్చేసాయి మార్కెట్లో. ఈ ఉసిరికాయలతో మనము మామూలుగా కూరగాయ అంటే పిక్కులు పెట్టుకుంటాము కారం పొడి వేసేసి. అలా కాకుండా అంటే రోటి పచ్చడి కూడా చేసుకుంటాము అప్పటికప్పుడు. ఇలా పచ్చిమిర్చికాయలతో పచ్చిమిర్చి ఉసిరికాయలు వేసి మీరు పెట్టుకున్నారంటే మీకు ఇది సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో మనం నువ్వుల పొడి కూడా యాడ్ చేస్తాము, ఇంకా ఏమేమి వేసుకుంటాము కూడా చూద్దాము. ఈ ఇక్కడ ఒక ఇరవై దాకా ఉసిరికాయల్ని తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగేసేసుకొని, అదేవిధంగా పచ్చిమిర్చి కూడా పచ్చిమిర్చి కూడా తొడిమ లేకుండా అంటే తొడిమ తీయకుండానే ముందే మనము కడుక్కోవాలి. ఈ రెండింటిని శుభ్రంగా తుడుచుకున్న తర్వాత వీటిని గాలికి కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. అయితే ఈ పచ్చిమిర్చి అనేవి మంచి కారం ఉన్నవి తీసుకోవాలి. చూడండి, మంచిగా కారం ఉన్నవి తీసుకుంటే మనకి కొన్ని అయినా కూడా సరిపోతాయి, ఎక్కువ అవసరం ఉండదు. మనకి గ్రేవీ కోసం అనేసి నువ్వుల పొడి తర్వాత మెంతి పొడి అవి కూడా యూజ్ చేస్తాం కాబట్టి ఈ కలర్లో ఉన్నవి కూడా కొన్ని తీసుకోవచ్చు. అంటే మీరు ఒకవేళ కారం తక్కువ కావాలనుకుంటే ఈ కలర్ తీసుకుంటే, లైట్ గ్రీన్ గ్రీన్ కలర్ తీసుకుంటే కొద్దిగా కారం అనేది తక్కువగా ఉంటుంది. లేదంటే ఈ మంచి డార్క్ గ్రీన్వి కారం ఉండే కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో, వీటికి ఏమేమి కావాలో కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈ ఉసిరికాయ పచ్చడి చేసుకోవడానికి పచ్చిమిర్చి అనేవి ఇక్కడ ఒక గుప్పెడు తీసుకున్నాను నేను. మిర్చి కారం బట్టి మనము కొద్దిగా ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు అందాజకి. ఒకవేళ తక్కువ పడితే మనము త్రీ డేస్ తర్వాత మళ్ళీ వీటిని మగ్గించుకొని కలుపుకోవచ్చు. అంటే డిపెండ్స్ ఆన్ కారం అనమాట. మిర్చి కారం బట్టి మనకి పడతాయి అన్నమాట. ఇక్కడ ఉన్న ఈ ఉసిరికాయలు మళ్ళీ మనము ఇక్కడ ఇవి మగ్గించిన తర్వాత వీటిలో ఇవి సీడ్ అనేది పోతుంది కాబట్టి ఇవి మనకి కొన్ని అవుతాయి, వాటికి పచ్చిమిర్చి సరిపోతాయి అన్నమాట. తర్వాత నువ్వులని ఈ విధంగా ఒక చిన్న కప్తో నువ్వులని ఒక thirty grams thirty to forty grams నువ్వులని దోరగా వేయించుకొని ఉంచుకోవాలి. వీటిని కూడా పౌడర్ చేసుకోవాలి మనము. అదేవిధంగా ఆవాల్ని కాసేపు ఎండలో పెట్టేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఎంతెంత వేసుకోవాలో చెప్తాను. తర్వాత మెంతులు జీలకర్ర పొడి. మెంతులు జీలకర్ర పొడి ఎప్పుడైనా కూడా వన్ is three అంటే ఒక ఒక స్పూన్ మెంతులకి మూడు స్పూన్ల జీలకర్ర వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది మెంతి జీలకర్ర పొడికి. ఆ విధంగా పొడి చేసి పెట్టుకోవాలి. మనకి వేరే పచ్చళ్ళలోకి కూడా, రోటి పచ్చళ్ళలో కూడా ఉపయోగపడుతుంది ఇది. దీంట్లో కూడా ఇది ఎంత వేసుకోవాలో చూద్దాం తర్వాత. తర్వాత ఈ విధంగా అల్లము, తర్వాత వెల్లుల్లి ఒక ఈ సైజువి మూడు వెల్లుల్లి ఇలా వలుచుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ మాత్రం ఈ ఇంత మాత్రంది అల్లం ముక్క కూడా నీట్గా కడిగేసేసి తొక్కదీసి ఉంచుకోవాలి. ఇది కూడా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అంటే దీనికి కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఎంతెంత వేసుకోవాలి అనేది మనకి ఈ ఉసిరికాయల్ని మగ్గించుకున్న తర్వాత వీటిలో ఉన్న సీడ్స్ తీసిన తర్వాత మనము ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడే మనము వీటిని అందాజా వేస్తే ఎక్కువ తక్కువ అవుతాయి కాబట్టి ఇవి మనం మగ్గించుకున్న తర్వాత మనకి ఆ క్వాంటిటీ బట్టే మీరు అలా వేసుకుంటే మీకు పచ్చడి అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నేను ఎప్పుడు అలాగే చేస్తాను, మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మనం ఇవి మగ్గించుకున్న తర్వాత అంటే కిలో లెక్కలా కాకుండా, ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఉసిరికాయలు హైబ్రిడ్ ఉంటున్నాయి, ఎక్కువ కాలం కూడా పచ్చళ్ళు నిల్వ ఉండట్లేదు, ఇంతకుముందు లాగా కాదు. ఇప్పుడు పచ్చళ్ళు ఎక్కువగా అంటే ఉసిరికాయ పచ్చడి ఎక్కువగా చెడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఉసిరికాయ క్వాలిటీ అనేది సరిగ్గా రావట్లేదు, అంటే హైబ్రిడ్వి. ఇవి మాత్రం నాటువే కాబట్టి బాగుంటాయి. హైబ్రిడ్వి మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉండదు పచ్చడి అనేది. దీంతో పాటే మనకి ఒక పావు కేజీ ఆయిల్ కూడా కావాలి. చూడండి, పావు కిలో ఆయిల్. నేను సన్ఫ్లవర్ ఆయిలే తీసుకున్నాను, మీ ఇష్టము ఏదైనా తీసుకోవచ్చు. కానీ సన్ఫ్లవర్ ఆయిల్ అయితేనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. అదే మీరు పల్లి ఆయిల్ వేస్తే ఫ్లేవర్ సరిగ్గా రాదు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. స్టవ్ వెలిగించుకొని బాండ్లీ పెట్టుకోవాలి. బాండ్లీ మాత్రం క్లీన్గా ఉండాలి, లేదంటే కొద్దిగా వేడైన తర్వాత ఒక రెండు మూడు సార్లు వాటర్ వేసేయండి. అంటే ముందు మీరు ఏమైనా మసాలా అలాంటివి చేసినా కూడా క్లీన్ అయిపోతుంది. ఆ వాటర్ని తీసేసేయండి, తర్వాత బాండ్లీ క్లీన్ అయిపోతుంది. మనం ఎంత కడిగినా కూడా అది పోదనమాట, ముందేమైనా మసాలా చేసామంటే. అందుకనేసి ఒకసారి బాండ్లీ క్లీన్ చేసేసుకొని ఇలా తడంతా పోయిన తర్వాత దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం ఫస్ట్ మనము. అంటే ఉసిరికాయలు మాత్రం మగ్గించుకోవడానికి, తర్వాత పచ్చిమిర్చి కోసం. ఇది కొద్దిగా వేడైన తర్వాత ఉసిరికాయలు వేసుకోవాలి. దీంట్లో ఆయిల్ కొద్దిగా వేడవుతుంది, ఇప్పుడే ఉసిరికాయలు వేసేసుకుందాం. ఇవి ఒక త్రీ ఫోర్ మినిట్స్లోనే మనకి మంచిగా మగ్గిపోతాయి. జస్ట్ ఇలా పెట్టేసేసి దీనిపై మూత పెట్టేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలాగే ఉంచుకోండి. అవి మగ్గేలోపు మనము ఉసిరికాయలు మగ్గేలోపు పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి ఉంచుకోవాలి. అంటే మనం ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. దీన్ని మూత పెట్టుకొని మగ్గించాల్సిన అవసరం లేదు. ఇలా తుంచుకొని ఒకసారి నూనెలో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మూత పెట్టేస్తే మళ్ళీ వాటర్ వస్తుంది కాబట్టి మనకు పచ్చడి చెడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనేసి ఈ విధంగా తుంచి అదే ఆయిల్లో మనం ఉసిరికాయలు తీసిన తర్వాత ఇవి వేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ పచ్చిమిర్చి తుంచుకొని ఉంచుకుందాం.
అవి మగ్గేలోపు మనము అదేవిధంగా ఈ నువ్వులు కూడా, వేయించిన నువ్వులు ఇది కూడా పౌడర్ చేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి రెడీగా ఉంచుకున్నాము. ఈ పచ్చడికి నిమ్మకాయ కూడా వేసుకోవాలి. ఇది పెద్ద సైజు కాబట్టి ఒకటే తీసుకున్నాను, చిన్న సైజు అయితే రెండు తీసుకోవచ్చు. రసం కూడా ఎక్కువగా ఉంది. మనకి ఉసిరికాయలో ఒగరు ఉంటుంది, పులుపు కూడా తక్కువ ఉంటుంది, మామిడికాయలో లాగా కాదు. అందుకనేసి ఒక నిమ్మకాయ పిండుకుంటే చివరిలో మనకి పచ్చడి మంచి రుచి వస్తుంది. అది మగ్గేలోపు మనము నువ్వులు తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఉంచుకుందాం. చూడండి, ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్నాను నేను. ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా మగ్గిపోయినాయి ఉసిరికాయలు అనేవి. మనం ఇలా ఒత్తి చూస్తే మనకి ఇలా కట్ అవ్వాలి కొద్దిగా. చూడండి, ఇలా అవుతే చాలు. ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేసుకోవాలి, కంప్లీట్గా చల్లార్చుకోవాలి వీటిని. ఇది పైన కూడా పొట్టు కూడా ఇలా లేస్తుంది చూడండి అప్పుడే, అంటే మనకి ఇవి మగ్గిపోయినాయని అర్థము. చూడండి, ఇక్కడ స్ప్లిట్ కూడా వచ్చింది, క్రాక్స్ వస్తాయి లైట్గా. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఈ విధంగా అన్నీ తీసేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని తీసుకున్న తర్వాత ఈ విధంగా అన్నీ ప్లేట్లో వేసేసుకోవాలి. ఇవి చల్లారాలి పూర్తిగా. ఈలోపు మనము అదే ఆయిల్లో పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకుందాము. వీటికి మూత మూత పెట్టకుండా పెట్టకుండా వేయించుకోవాలి, మూత పెట్టద్దు. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవ్వాలి, అంతవరకు వేయించుకోవాలి. మూత అసలు పెట్టుకోకూడదు, ఈ విధంగానే వేయించుకోవాలి. అందుకనేసి మనము కట్ చేసుకోవాలి, వీటిని స్లిట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వేస్తే మనకి ఇవి ఎగురుతాయి అన్నమాట నూనెలో. మిర్చిలో ఉన్న పచ్చిదనం అంతా పోయే వరకు ఈ విధంగా స్టవ్ కొద్దిగా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి వాటర్ అంతా కూడా పోతుంది కాబట్టి చట్నీ అనేది ఖరాబ్ అవ్వదు. ఈ విధంగా పచ్చిమిర్చి ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకి పచ్చిమిర్చి వేగితే మంచి స్మెల్ వస్తుంది కదా, అంతవరకు వేయించుకోవాలి. లోపల గింజలు కూడా చూడండి లైట్గా కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పచ్చిమిర్చి అంతా కూడా తీసి పక్కన వేసేసుకోవాలి. మనం ఉసిరికాయలు వేసుకున్నాం కదా, అదే ప్లేట్లో ఇవి కూడా వేసుకుందాం.
ఈ పచ్చిమిర్చి తర్వాత ఉసిరికాయలు రెండు కూడా పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాత వీటిని ఉసిరికాయలు ఉన్నాయి కదా, మనం ఇలా నొక్కితే చూడండి స్లిట్ వస్తుంది. ఇక దీనిలోంచి సీడ్స్ అన్నీ కూడా తీసేసుకోవాలి. అదేవిధంగా ఈ పచ్చిమిర్చి కూడా అంటే కంప్లీట్గా చల్లారాలి, పూర్తిగా ఏమాత్రం వేడి ఉండకూడదు. తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదా, అదే జార్లో వేసి ఇది కూడా పేస్ట్ చేసి ఉంచుకోవాలి, పేస్ట్ చేయాలి. బాండ్లీలో మనకి ఇంత మాత్రం ఆయిల్ మిగిలిపోయింది. అయితే ఇది కూడా మనము పచ్చడికి యూజ్ చేసుకోవచ్చు. తర్వాత దీనికి పోపు చేసుకోవాలి. మిగిలిన ఆయిల్ ఉంది కదా, అంటే మనం ఇవి ఫ్రై చేసుకోవడానికి యూజ్ చేసిన ఆయిల్ కాకుండా మనము మిగిలిన ఆయిల్ అంటే పావు కేజీలో మిగిలిన ఆయిల్ని ఒక గిన్నెలో తీసుకొని దీంట్లో పోపు చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి పోపు రెడీ చేసి పెట్టుకుందాము. ఇది చల్లారేలోపు ఈలోపు మనము ఉసిరికాయలు కూడా దాంట్లో ఉన్న సీడ్ విత్తనం కూడా తీసేసి రెడీగా ఉంచుకోవాలి. తర్వాత మనము వీటిని ఏ ఏ కొలతలు ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు నేను దీనికి పోపు ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. చల్లారిన తర్వాత ఉసిరికాయలు ఈ విధంగా గింజలు తీసి పెట్టేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా మిక్సీ వేసి పేస్ట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో చూడండి, ఇవి ఈ చిన్న గిన్నె నిండా అయినాయి. ఇవి వేసుకుందాము ముక్కలు అనేవి. దీనిలో చిన్న కప్తో, ఈ కప్పు కొలతలతో, అంటే మనం ఈ ముక్కలు తీసుకున్న దానికంటే ఇది చిన్నగా ఉంది, మామూలుగా ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేస్తుంది చిన్న కప్పు. దీంతో ఒక కప్ నువ్వుల పొడి వేసుకోవాలి. తర్వాత ఒక టూ స్పూన్స్ పసుపు వేసుకుందాము, చిన్న స్పూను కొద్దిగా తగ్గించి వేసుకుందాం. తర్వాత ఈ మిక్సీ వేసుకున్న పేస్ట్ అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దీనిలోనే ఒక స్పూన్ మెంతి జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇంకాస్త వేసుకుందాం, ఫుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత మనము నువ్వుల పొడి వేసుకున్నాం కదా, ఇదే కప్తో ఇప్పుడు ఆవ పొడి వేసుకుందాం.
నువ్వుల పొడి ఫుల్గా తీసుకున్నాం కదా, ఈ హాఫ్ కప్పు ఆవ పొడి వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఉప్పు, ఉప్పు కూడా అదే కప్పుతో కొలిచి వేసుకోవాలి. ఉప్పు ముప్పావు కప్పు వేసుకోవాలి. తర్వాత నిమ్మకాయని కట్ చేసుకొని రసం తీసుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయ కాబట్టి ఒకటి తీసుకున్నాను. అదే చిన్న సైజ్ అయితే మూడు కానీ, మీడియం సైజు అట్లా ఉంటే ఒక రెండు అట్లా తీసుకొని రసం పిండుకోవాలి. ఆ రసం కూడా వేసేసుకుందాం. ఇదే కప్లో నువ్వుల పొడి తీసుకున్న కప్లోనే నిమ్మరసం కూడా వేసుకున్నాను చూడండి. మీకు ఒకవేళ అందాజు లేకపోతే ఇలా ఒక పావు కప్పు నిమ్మరసం కూడా వేసుకోండి. తర్వాత మనము చివరిలో ఉసిరికాయలు మగ్గించుకున్న ఆయిల్ ఉంది కదా, ఇది కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసేసుకొని తర్వాత పోపు వేసుకుందాం. ఇదంతా కూడా మంచిగా నీట్గా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. తర్వాత మీకు ఈ వీడియో నచ్చింది అనిపిస్తేనే లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ఈ పికిల్ తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒకవేళ వెల్లుల్లి మేము తినము అనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, లేదంటే అల్లం వెల్లుల్లి రెండు కూడా వేసుకోకుండా కూడా ఉట్టి నువ్వుల పొడి వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడైనా కూడా ఈ పచ్చిమిర్చి యూజ్ చేసి చేసే ఈ ఉసిరికాయ పచ్చడికి ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకోవాలి, తేలుతూ ఉండాలి. అప్పుడే మనకి ఎక్కువ రోజులు ఉంటుంది, ఖరాబ్ కాకుండా కూడా ఉంటుంది. అంతేకాకుండా మనం చేసే ప్రతి ఒక్క అంటే ప్రతి ఒక్కటి గిన్నెలు కానీ ఏవైనా కూడా తడి లేకుండా చూసుకోవాలి, ఏమాత్రం తడి ఉండకూడదు. ఈ విధంగా నీట్గా మొత్తం కూడా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన పోపు వేసేసుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము పోపు చేసుకున్నాం కదా, పోపు పూర్తిగా చల్లారిన తర్వాత ఇది దీనికి వేసుకోవాలి. మీకు నెక్స్ట్ వీడియోలో కారం పొడితో ఎలా పెట్టుకోవాలి ఉసిరికాయ పచ్చడి అది కూడా అప్లోడ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు అది కూడా చూడండి. ఇప్పుడు మనము ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే కాచుకున్నాము, ఎందుకంటే దీనికి ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది, మనకు తేలాలన్నమాట, అంతవరకు వేసుకోవాలి. అప్పుడే మనకి ఇది ఖరాబ్ అవ్వదు. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలి.
చాలా సరిపోతుంది. కాస్త మిగిలింది, మాత్రం మిగిలింది. ఇంట్లో ఉన్న ఆవాలు అవి వేసేసుకుందాం. దీన్ని ఒకసారి మంచిగా కలిపేసేసి మనము గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు మంచిగా నిల్వ ఉంటుంది. మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత చూడండి, ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది, సైడ్స్ కూడా తేలుతుంది. ఒకసారి చెక్ చేసుకున్నాను నేను, మాకు వేసిన అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఉప్పు అన్నీ కూడా, కారం ఉప్పు అన్నీ కూడా. ఈ విధంగా చేసుకుంటే మనకి పచ్చడి కలర్ కూడా మారదు. అంటే మనకి రెడ్ పచ్చడి కారం పొడి వేసుకుని చేసుకునేదైతే అది కొన్ని రోజుల తర్వాత కలర్ మారుతుంది కదా, ఇది మాత్రం కలర్ అనేది మారదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఇంకా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోతే త్రీ మంత్స్ మాత్రం గ్యారంటీగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మన ఛానల్లో కారం పొడితో కూడా ఉసిరికాయ పచ్చడి కొలతలతో ఎలా పెట్టుకోవాలో కూడా చూద్దాం. Thank you. Thank you for watching.